హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదండి, దీని పేరు పైరేట్ శ్రీచక్ర యంత్రం. చాలామందికి పైరేట్ అంటే ఏంటో తెలియదండి. పైరేట్ అంటే మనకి మనీ మ్యాగ్నెట్ అనమాట. మనీ ప్రాబ్లమ్స్ అనేటివి అస్సలు ఉండవండి ఇది కనుక మన దగ్గర ఉంటే. అలానే ఆపర్చునిటీస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. వ్యాపారం చేసే వాళ్ళు వాళ్ళ వ్యాపార స్థలంలోనూ, అలానే జాబ్స్ చేసేటప్పుడు వాళ్ళ దగ్గర, ఇంట్లో పూజా రూమ్లో కూడా మనము ఈ పైరేట్ శ్రీచక్ర యంత్రాన్ని అయితే పెట్టుకుంటే చాలా మంచి పాజిటివ్ ఫలితాలు అనేటివి ఉంటాయి. ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్ ఉందని నేనైతే ఇది తెప్పించుకున్నానండి. సాక్షాత్తు శ్రీచక్రం మనకి ఈ నవరాత్రుల్లో ఇంటికి వస్తే చాలా సంతోషం కదా అండి. నాకైతే అమ్మవారే ఇంటికి వచ్చినట్లుగా అనిపించింది. చాలామంది శ్రీచక్రాన్ని ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవాలంటే భయపడుతూ ఉంటారండి. అంటే ఇత్తడి విగ్రహాల్లో కానివ్వండి, స్ఫటికంలో కానివ్వండి, ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకోవాలంటే భయపడుతూ ఉంటారండి. ఇలా మనం ఫోటో రూపంలో పెట్టుకొని పూజ చేసుకుంటే ఎటువంటి భయం అయితే పడాల్సిన అవసరం లేదండి. చాలా అంటే చాలా మంచి ఫలితం అనేది వస్తుంది. ఇది నేనొక్కటే చెప్పేదేం కాదండి, టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా ఒక ఆర్టికల్ అనేది ఈ పైరేట్ మీద అయితే మనకి రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. అది ఇప్పుడు ట్రెండింగ్లో ఉందండి. ఎక్కువగా సెలబ్రిటీస్ కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, చాలా వరకు ఈ పైరేట్ బ్రేస్లెట్లు వేసుకోవడము, పైరేట్ శ్రీచక్ర యంత్రం అనేటివి ఇవన్నీ కూడా వాళ్ళు ఎక్కువగా వేసుకోవడం వలన లక్ అనేది ఎక్కువ ఉంటుంది అని ఒక నమ్మకం అండి. నేనైతే ఈ పైరేట్ శ్రీచక్ర యంత్రాన్ని స్పిరిచువల్ ఎరా అనే ఒక ఇన్స్టా పేజ్ నుంచి అయితే తెప్పించుకున్నాను. వాళ్ళ వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇస్తున్నానండి. వీళ్ళ దగ్గర ఇవే కాదండి, మనకి ఏదైనా నవగ్రహాలకు సంబంధించి ఏదైనా రెమెడికల్ బ్రేస్లైట్స్ కానివ్వండి, పైరేట్ బ్రేస్లెట్ అని, ఇంకా మనకి గురుబలం పెరగడానికి, జాబ్స్ రావడానికి, వివాహం అవ్వట్లేదు అన్న వాళ్ళకి, ఫర్టిలిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఇలా వాళ్ళ దగ్గర చాలా బ్రేస్లెట్స్ అనేటివి, అలానే చాలా క్రిస్టల్స్ వీళ్ళ దగ్గర విత్ సర్టిఫికేట్తో అయితే వీళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. నాకైతే ఈ పేజ్ అయితే చాలా జెన్యూన్ ట్రస్టెడ్ అయితే అనిపించిందండి. తప్పకుండా మీకు కూడా ఎవరికైనా కావాలి అని అనుకుంటే స్క్రీన్ మీద వాళ్ళ వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, తప్పకుండా సంప్రదించండి.